ఇప్పుడు ముత్తూట్ ఫైనాన్స్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అర్థం అవుతుంది, త్రీ పర్సెంట్, మూడు రూపాయల వడ్డీ, రూపాయల వడ్డీ, రెండు రూపాయలు.
కూర్చో.
అలాగే క్రాప్ లోన్స్ కూడా ఈ ఈ సంవత్సరం పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. దాదాపుగా మన ఎఫ్ఎస్సి చెండూరు నందు మరియు మన ప్రెసిడెంట్ గారు దాదాపుగా ఎఫ్ఎస్సి చెండూరు నందు రెండున్నర కోట్లు కొత్త లోన్ ఇచ్చినాం, కొత్త లోన్ తెచ్చుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే ప్రజలలో విశ్వాసాలు మనం కోరుతున్నాం. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంత ఇంతమంది సహకరించింది కాబట్టి ఒక సమ్మేళనంగా ఒక ఆత్మీయత భావంతో ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా నేను ఒక ఆశించేది ఏంటంటే ఇంకా మున్ముందు మున్ముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి మా బ్యాంక్ అభివృద్ధికి, మన బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
ముగ్గురు వస్తారా?
అలాగే ఇక ముందు కూడా మనకి ఏంటంటే దాదాపుగా చాలా ప్రొడక్ట్స్ వచ్చినాయి. కమర్షియల్ బ్యాంక్ తోటి ధీటుగా పోతున్నాం ఈరోజు. ఎట్లా అంటే నాబార్డు సబ్సిడీలు వస్తున్నాయి, పిఎంఈజీపీ కింద మనకు పౌల్ట్రీ కింద ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ దాదాపు ఇరవై ఇరవై లక్షలు లోన్ తీసుకుంటే ఏడు లక్షల సబ్సిడీ ఉంటుంది, దానికి కూడా వడ్డీ పడదు. అట్లా నెక్స్ట్ డైరీ ఫామ్ తీసుకుంటే డైరీ ఫామ్ కూడా ఒక మూడున్నర లక్షల వరకు వస్తుంది. ఇంకోటి ఏంటంటే దాదాపుగా మన బ్యాంక్ వల్ల, మన యొక్క లోనింగ్ వల్ల చాలా మంది కొంచెం ఆర్థికంగా కూడా ఇదే దానికి మన స్థిరంగా ఉదాహరణ. ఇంకోటి ఏంటంటే మనకు ఈ కొన్ని రకరకాల స్కీమ్స్, కొంతమంది ఏంటి బోర్లు వేస్తారు, బోర్లు వేస్తారు, మార్ట్గేజ్ లోన్ లేదు, మాకు బోర్డు వాళ్ళు కొనుక్కో, మాకు పేదగాళ్ళు కేవలం లోన్ ఉందంటే మార్ట్గేజ్ లోన్ ఉంటుంది, తక్కువ వడ్డీ, రూపాయి వడ్డీ, అది కూడా ఆరు నెలలకు ఒకసారి కిస్తీ కట్టుకుంటే సరిపోతుంది అని చెప్పి వాళ్ళకు లోన్. కొంతమంది మ్యారేజ్ కోసం ఇవ్వడం జరిగింది, కొంతమంది సిస్టర్స్, కొంతమంది పై చదువులకు కూడా మనం కష్టాల్లో మన రెండు వారి ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ లోన్ అట్లా. అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది బ్యాంకు, అంటే పుట్టి సంవత్సరం అవుతుంది, అయినా కూడా మనం దాదాపుగా ఈరోజు బ్యాంకు పద్దెనిమిది కోట్ల అవుట్ స్టాండింగ్ ఉందండి. పద్దెనిమిది కోట్ల అవుట్ స్టాండింగ్ మామూలు విషయం కాదు. ఇంకా ఏమంటున్నా అంటే నేను ఇంకా మనకు రూరల్ హౌసింగ్ ఇంకా మనం జరగలేదు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తున్నారు, అది కూడా తక్కువ వడ్డీ నైన్ పాయింట్ నైన్, అది కూడా ఇది వ్యవసాయ భూమి తనఖా పెట్టుకొని మన మంత్లీ ఇంట్రెస్ట్ కూడా కాదు. ఆరు నెలలకు ఒకసారి తీసి ఇరవై ఏళ్ళు పెట్టుకుంటే మీకు ఎంత తక్కువ పడుతుంది. ఇట్లా మామూలు తీసేయచ్చు, ఒక ఎకరం పంట పండే దాంట్లో తీసేయచ్చు. అదొకటి పబ్లిసిటీ కాలేదు. ఇంకోటి అయితే పెద్ద మనకు హెవీ వెహికల్స్ కూడా ఇస్తుంది, అది కూడా అగ్రికల్చర్ ల్యాండ్. ఏదైనా కూడా మనం రైతు కుటుంబం కాబట్టి, రైతులం కాబట్టి, రైతుల అభ్యున్నతి కోరుతున్నాం కాబట్టి రైతులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళ యొక్క భూమిని ఓన్లీ కేవలం భూమిని తనఖా పెట్టుకుని, అంటే రైతు బంధు ద్వారా రా కాకుండా ఉండదు, రైతు బంధు వస్తాయి, అన్నీ వస్తాయి, కాకపోతే జస్ట్ కాగితం ఉంటుంది మన కాడ. అలా మేము ముందుకు పోతున్నాం. ఇంకోటి ఏంటంటే మీ మీ దగ్గర నుంచి ఇంకా మా మా యొక్క సౌకర్యాలు ఏమైనా కావాలా అని తెలుసుకోవడానికి ఒక చిన్న సమ్మేళన రూపంలో ఏర్పాటు చేసాము. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, నెక్స్ట్ ఆల్రెడీ అనుభవజ్ఞులు ఉన్నారు, ఇక్కడ బ్యాంకులో తిరిగి ముప్పై ఏళ్ళ సర్వీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క అనుభవాలు అలాగే కొత్త రైతులు గుర్రరాజు గారు, నెక్స్ట్ మరి మన బల్లెగొండ రవి, చిన్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయ్యే బాండు సో ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. వాళ్ళు మాకు అటువంటి వాళ్ళు మీ మీ పెద్దలు మాకు సలహాలు ఇస్తే దాని ద్వారా ఇంకేమైనా కావాలా, ఇంకా ఇంకా కొత్త లోన్లా లేదా ఇంకేమైనా సౌకర్యాలు అందించాలా అని మేము పైన ఆ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇంకా మన బ్యాంకు ఇంకా అభివృద్ధి చెందాలని, అలాగే మీరు మీ చుట్టాలకు కానీ మీ స్నేహితులకు కానీ తద్వారా మీ ఊళ్ళో గ్రామస్తులకు కానీ మన బ్యాంకు సర్వీస్ని తెలియజేసి మన బ్యాంకు అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు మీ యొక్క సలహాలు కానీ సూచనలు కానీ ఇవ్వాలని మిమ్మల్ని కోరుచున్నాను.